అదే హోలీ సందేశం. ఆధ్యాత్మికతకు, ఆరాధనా తత్వానికి సమన్వయ స్వరూపమే హోలీ మహోత్సవ అంతరార్థం. ఊరువాడ చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఆనందోత్సాహాలతో జరుపుకునే పండుగ హోలీ. సర్వమానవ సౌభ్రాతృత్వానికి నిదర్శనంగా నిలిచే పర్వదినం. ఫాల్గుణ పూర్ణిమను హోలీ పూర్ణిమగా వ్యవహరిస్తారు. అలాగే కాముని పున్నమి, కామదహనం, ఫాల్గుణోత్సవం అని కూడా పిలుస్తారు. ఈ పండుగ ప్రస్తావన వివిధ పురాణాలతో పాటు హాలుడి గాథా సప్తశతి, వాత్సాయనుడి కామసూత్రాలు, కాళిదాసు మాళవికాగ్నిమిత్రం, దండి దశకుమార చరిత్ర తదితర కావ్యాల్లో విస్తారంగా ఉంది. విదేశీ యాత్రికులైన ఆల్ బిరూని, నికోలే కాంటి భారతదేశంలో ప్రజలు ఆనందోత్సాహాలతో చేసుకునే హోలీ వేడుకను వసంతోత్సవంగా వర్ణించారు. హోలీ అనగానే మనలో ముందుగా మెదిలేది రాధామాధవుల జీవాత్మ పరమాత్మల సంయోగమే. బృందావనంలోని వారిరువురి ప్రళయ ప్రణయ జీవనాన్ని కథలు కథలుగా చెప్పుకుంటున్నాం. వాటిలో హోలీ వైభవం అంతా గోచరించి మనల్ని తన్మయత్వంలో ముంచుతుంది. హిందువుల సంస్కృతి సాంప్రదాయాలకు, ధార్మికతకు, ఆధ్యాత్మిక వైభవానికి నిలువెత్తు దర్పణం హోలీ. వసంతకాల ఆగమనం, కొత్త పంటల రాక, శీతగాలులు తిరిగి తొలగి వెచ్చని కిరణాల సోయగంతో భానుడి ప్రకాశం, ప పున్నమి పవిత్రత, రంగుల విశిష్టత, అందరి మధ్య సౌభ్రాతృత్వం వెల్లివిరియడం ఇవన్నీ హోలీ పర్వంలో చూడగలం. హోలీ వెలుగుకు మేలుకొలుపు. ఇది వ్యక్తిగత ఆకాంక్షలకు, ఆశయాలకు, సర్వచైతన్య భావస్ఫూర్తికి ప్రతిబింబంగా గోచరిస్తుంది. హోళికా పూర్ణిమకు సంబంధించిన ఎన్నో కథలు ప్రచారంలో ఉన్నాయి. తారకాసుర సంహారానికి కుమారస్వామి జన్మించడానికి వెనుక మన్మధుణ్ణి శివుడు దహించాడు. రతీదేవి ప్రార్థనకు చలించిన శివుడు ఆమెకు వరాన్ని ప్రసాదించాడు. ఆ రోజు ఫాల్గుణ పూర్ణిమ. మరో కథ ప్రకారం హోళిక అనే రాక్షసి మరణించిన రోజును హోలీగా పున్నమిగా నిర్వహించుకుంటున్నాం. ఆమె హిరణ్యకశిపుడి సోదరి అని కూడా కొన్ని గ్రంథాలు పేర్కొన్నాయి. ఇలా ఎన్నో కథలు ఉన్నప్పటికీ ప్రధానంగా శ్రీకృష్ణునితోనే హోలీ ఎక్కువగా ముడిపడి ఉంది. ఈ రోజున చిన్ని కృష్ణుని ఊయల్లో ఉంచి ఉత్సవం నిర్వహిస్తారు. ఉత్కళ వంగ రాష్ట్రాల్లో దీన్ని డోలోత్సవంగా జరుపుకుంటారు. కాగా ఆంధ్రప్రదేశ్లోని శ్రీకర్మ శ్రీకూర్మంలో కూడా ఈ ఉత్సవం వైభవంగా జరుగుతుంది. హోలీ రంగులు మనిషి ధార్మిక జీవనానికి మార్గదర్శులు. సప్తవర్ణాల సమ్మేళనమే తెలుపు. ఇది శాంతికి, సౌజన్యానికి ప్రతీక. కాంతిని పెంచే ఎరుపు, భాగ్యాన్ని అందించేది పసుపు. వీటి విలక్షణతను అవగాహన చేసుకుని జగమంతా రంగులమయం, రసమయం అనే భావాన్ని అందిపుచ్చుకోవాలి. ప్రకృతిలో సహజంగా ఉన్న అన్ని వర్ణాల సౌందర్యాన్ని ఆస్వాదించాలి. ఇదే హోలీ ఉత్సవంలోని సందేశం.